మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చప్పట్లు కొట్టగలరు. ఇక్కడ రెండు విషయాలు చెప్పేస్తాను. ప్రేమించుడి, ప్రార్థన చేయుడి, ప్రేమించుడి, ప్రార్థన చేయుడి శత్రువుల్ని అన్నాడు. ఒక పాస్టర్ గారు బాగా వాక్యం చెబుతున్నాడు. ఒక్కొక్కడికి గుచ్చుకుంటుంది. ఒకడు బాగా పగబట్టాడు చర్చిలోనే. పగబట్టి ఇతను బాగా ఏదిస్తున్నాడు. వేధిస్తున్నప్పుడు ఈ పాస్టర్ గారికి ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది. వచ్చి ఒక మాట అన్నాడు, డై పలానా వాడు నన్ను బాగా హింసిస్తున్నాడు కదా, ప్రతిదీ వాక్యానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు కదా, సంఘాన్ని పాడు చేస్తున్నాడు, వాడిని చంపేస్తానన్నాడు. ఎవరో మాట అందే? పాస్టర్ గారు ఏమన్నాడంటే వాడిని చంపేస్తానన్నాడు. ఆ పక్కన వాడికి ఏం అర్థం కాల, ఇదేంటి వాక్యాన్ని బోధించేవాడు చంపేయడం ఏంటబ్బా అనుకొని, ఎలా చంపుతాడు, ఇదేంటి పాస్టర్ గారు ఈ మాట అన్నాడు, ఎలా చంపుతాడని ఎదురు చూస్తున్నాడు. అప్పుడు అతనికి ఏదైతే కొరతగా ఉందో, అతను ఏ విషయంలో సాల్వ్ చేసుకోలేకపోతున్నాడు సమస్యను కొన్ని చేశాడు, అయినా గ్రహించలా. ఇన్ని ఎలా చేయాలా, మేలు చేస్తున్నాడు అతను, గ్రహించరు. కొంతమంది మూర్ఖులు గ్రహించరు. ఒకరోజు వీళ్ళిద్దరు భార్యాభర్తలు అలా వెళ్తున్నప్పుడు ఒక కుంట బావో వస్తే అక్కడ తన భార్య ఆ దాంట్లో పడిపోయింది, ఆ చెరువులో, ఆ బావిలో పడిపోయింది. ఇతనికా ఈత రాదు. చుట్టుపక్కల వారా ఎవరు దిగటం లేదు, వాళ్ళలో ఈత వచ్చినడు ఉన్నాడో లేదో తెలియదు. ఇప్పుడు ఆమె ఈయన కళ్ళ ముందే మునిగి తేలుతుంది, తన భార్య కళ్ళ ముందు మునిగి తేలుతుంది, మునిగి తేలుతుంది. ఏడుస్తున్నాడు, గుండెలు బాదుకుంటున్నాడు. ఈ లోపల పాస్టర్ గారికి ఎవరు వచ్చి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చాడు అక్కడికి. పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఇది సంగతి. ఇతను చూసిన వెంటనే ఇతని ముఖం, ఇతడు పాస్టర్ గారు వచ్చిన సుఖం లేదనుకున్నట్టు ఇతని ఆలోచనలో ఉంది. అప్పుడు ఇతను దూకడానికి చొక్కా ఇడుస్తుంటే చుట్టుపక్కల వారు ఒకటేమంటున్నారు, పాస్టర్ గారు ఇది చాలా లోతైన బావి, ఆ అమ్మాయిని రక్షించడం కష్టం, నువ్వు కూడా చస్తావు అన్నారు. ఇతను వింటున్నాడు ఆ మాటలు. నేను చనిపోయినా పర్వాలేదు, నా సహోదరుడు కుటుంబం నాశనం అవడం నాకు ఇష్టం లేదని ఒక దూకు దూకాడు.
దూకి దేవుని దయను బట్టి ఆమెను ఇతను కూడా కాపాడబడి బయటకు వచ్చారు. ఎప్పుడైతే బయటకు వచ్చారో ఇతను ఏరియా వాళ్ళ ద్వారా విన్నాడు, ఇతనిని నేను చంపేస్తాను అన్నాడుగా పాస్టర్ గారు. ఎలా చంపుతాడా అని వీడు ఏరే రకంగా అర్థం చేసుకుని చూస్తున్నాడు. ఇప్పుడు ఆ పాస్టర్ గారు కాళ్ళ మీద పడి ఒక మాట అన్నాడు, పాస్టర్ గారు నిజంగా నన్ను చంపేసేవండి అన్నాడు. నిజంగా నన్ను చంపేసేవండి అన్నాడు. ఆ చుట్టుపక్కల వారికి ఏం అర్థం కాల, ఇదేంటయా నీ భార్యని నిన్ను రక్షిస్తే నువ్వు చంపేసావంటావేంటి అన్నాడు. కాదండి, పాస్టర్ గారి మీద భయంకరమైన పగ పెంచుకున్నాను నేను, ద్వేషాన్ని పెంచుకున్నాను. ఈయన చూపించిన ప్రేమ నాలో ఉన్న పగని ద్వేషాన్ని చంపేసింది. ఇప్పుడు నేను ఆయన్ని ద్వేషించలేను, అతనికి వ్యతిరేకంగా నేను మాట్లాడలేను, నా జీవితంలో పాస్టర్ గారికి వ్యతిరేకంగా నేను లేవలేను. ఎందుకంటే నా కుటుంబాన్ని నిలబెట్టిన వాడు, బ్రతికించిన వాడు ఆయనే కదా. ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ ఇందాక కొట్టారు కొంతమంది చప్పట్లో, ఏమనంటే పగ తీర్చుకునుట నా పని అనగానే, నా పని ఏంటి నాయన ఎదురుంగా చూడడమా, వాళ్ళు నాశనం అవుతుంటే. ఎప్పుడు దేవుడు అంత అన్యాయస్తుడిగా చూడకండి. మన శత్రువులలో ఎవ్వరూ నాశనము కాకుండా ఉందురుగాక. మన మీద అసూయపడుతున్నటువంటి వారు ఏ ఒక్కరికి నాశనము సంభవించకుండా ఉండునుగాక. మరి ఏం జరగాలంటే యేసు నామములో వారు రక్షింపబడుదురుగాక, వారు మనకు సహకారులవుదురుగాక. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పగలరా? అసలు మన మిత్రులు ఇచ్చే సాక్ష్యం కంటే మన శత్రువు గాని మన గురించి సాక్ష్యం ఇస్తే అద్భుతమైన సాక్ష్యం అది. దాని కొరకు కనిపెట్టాలి. దాని కొరకు బైబిల్ ఏం చెబుతుందంటే, ఇక్కడే మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చెయ్యుడి, మిమ్మల్ని నిందించిన వారి కొరకు ప్రార్థన చెయ్యుడి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయుడి. ఎందుకంటే ప్రార్థన మనిషిలో ఉన్న ద్వేషాన్ని చంపేస్తుంది. మనం చేసిన ప్రార్థన వారిలో ఉన్న పగను చంపేస్తుంది. మనం చేసిన ప్రార్థన వారిలో ఉన్న కుతంత్రాలను నాశనం చేసి వారిని ఒక మనిషిని మనిషిగా తయారు చేయగలిగినటువంటిది ప్రార్థనలో ఉన్న శక్తి. అందుకని దేవుడు అన్నాడు, మీ శత్రువుల కొరకు ప్రార్థన చెయ్యండి. వారు మారారనుకో మనకి ఇంక శత్రువు లేరి. ఎంతమందికి అర్థమవుతుంది? నిన్ను వాళ్ళు అర్థం చేసుకున్నారనుకో ఇక శత్రువు లేరి. ఒక శత్రువుని మనం చంపడం మొదలు పెడితే వందల మంది శత్రువులు మనకు పుడతారు.
నిజంగా ఒక శత్రువు నాశనం అయితే ఇంకో శత్రువు పుడతాడు, ఈయన్ని చంపేస్తే ఇంకొకడు పుడతాడు. అసలు శత్రువులే పుట్టకుండా ఉండాలంటే ఈ శత్రువుని మనం వశపరుచుకుంటే నెక్స్ట్ ఇంకొక శత్రువు ఎవడు పుట్టడో, ఈడే తయారు చేస్తాడు శత్రువుల్ని. ఎంతమందికి అర్థమైంది? కాకపోతే ఆ శత్రువును మన మిత్రుడిగా మార్చుకోవడానికి మనం భరించాలా, క్షమించాలా, ప్రేమించాలి, వాడికి మేలు చేయాలి. అప్పుడే శత్రువు చచ్చిపోతాడు.